హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Deepthi village vlogs. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంట్లో టీ నేను ఏ విధంగా పెట్టుకుంటానో చూపిస్తున్నానండి. ఒక గ్లాస్తో వీడియోలో చూపిస్తున్న విధంగా పాలు తీసుకున్నాను, అదే గ్లాస్తో వాటర్ తీసుకున్నానండి. ఇప్పుడైతే టీ పొడి యాడ్ చేసుకుందాం. టీ పొడి అయితే 2 స్పూన్లు వేస్తున్నానండి. ఎందుకంటే మా స్పూన్ చిన్నదిగా ఉంది కాబట్టి నేను 2 స్పూన్లు వేసుకున్నానండి. పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ సరిపోతుంది. టీ పొడి వేసుకున్నాం కదా, షుగర్ కూడా యాడ్ చేసుకుందాం. షుగర్ అయితే నేను 2 స్పూన్లు వేస్తున్నానండి. కొంతమంది తీపి ఎక్కువగా తాగుతారు, తక్కువగా తాగుతారు కదా, చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొంచెం మీడియంగా తాగుతానండి తీపి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఒక 5 మినిట్స్ మరగనిద్దామండి టీ. టీ మరిగిన తర్వాత దాంట్లో జింజర్ అలాగే ఇలాచి క్రష్ చేసుకొని వేసుకుంటున్నానండి. టీ కొంచెం మరిగిన తర్వాత వేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మరిగించుకుంటే మనకైతే టీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే కప్పులోకి తీసుకొని తాగేయడమే. ఇప్పుడైతే టీ ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. టీ అయితే చాలా చాలా బాగుందండి. నేనైతే మా ఇంట్లో ఈ విధంగా టీ చేసుకుంటాను. నేను చేసే విధానం మీకు నచ్చిందో లేదో కమెంట్ చేయండి. ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.